భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు ఖాసిం పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్వంచ పట్టణంలోని పూర్ణ టీ స్టాల్ నందు ఎస్కే కాసింను పలువురు ప్రముఖులు శాలువాలతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
రంగస్థల కళాకారుడు, జానపద కళాకారుడు, నిరాడంబరుడు, స్నేహశీలి, గుణవంతుడు, పేదల పాలిటి పెన్నిది, ఎంతో మంది నిరుపేదలకు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి పుట్టినరోజు కార్యక్రమానికి హాజరు కావడం ఎంతో గర్వకారణమని తెలిపారు. ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం ఆయనకే సొంతం అని తెలిపారు. ఎస్కే కాసిం ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తైక్వాండో ప్లేయర్ సింధు తపస్సి, చింత నాగరాజు, రోశయ్య చౌదరి, బాషా, సంతోష్, జగదీష్, రామ్మోహన్ రెడ్డి, మస్తాన్, రసూల్, శ్రీపాద, సత్యనారాయణ, ప్రశాంత్, డప్పు రాము, సిద్ధు, వసంతకుమార్, నాగుల్ మీరా, పూర్ణ, బాలాజీ, సాయి, తేజ, బ్రహ్మం, మీరావళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పూర్ణ టీ స్టాల్ నందు చిరంజీవి మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ పాల్వంచ అధ్యక్షుడు కాసిం గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. అందరికీ చాలా ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు. పాల్వంచ పట్టణంలో కాసిం గారు అనేక సేవలను అందించారు. రక్తదానంలో కావచ్చు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా పాల్వంచ పట్టణంలో ఏ ఏ కార్యక్రమం జరిగినా ముందుంటూ ఆయన సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఆయన సేవలు ఇంకా పాల్వంచ పట్టణం కోరుకుంటుంది. మరి ఇంకా రాబో రోజుల్లో సేవలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా పట్టణ యువత అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని రక్తదానం చేయడంలో తమ వంతు సాయం అందించాలని, ప్రతి ఒక్కరు కూడా ఆయనతో కలిసి నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మా శిష్యుడు ఎస్కే కాసిం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పూర్ణ స్టాల్ నందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అతను చిన్న వయసు నుంచే కళలకు ఆకర్షితుడై నా దగ్గర కనకదుర్గ నాట్య మండలి అనేటువంటి నాట్య మండలిలో అనేక పాత్రలు ధరించి రంగస్థలంలో పేరు పొందాడు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి కళా పరిషత్తును కూడా స్థాపించి వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకాలను కూడా అనేక చోట్ల ప్రదర్శించడం, ఆ తర్వాత చిరంజీవి సినిమాలకు ఆకర్షితుడై ఆ తర్వాత చిరంజీవి చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఆ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. ఇటువంటి తరుణంలో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది అభిమానులు ఆయన్ని అభినందిస్తున్నారు. మరి ఈ రోజుల్లో చాలామంది యువత పెడద్రోవ పడుతున్నారు. అటువంటి సందర్భంలో ఇతను మరి వాళ్ళకు ఆదర్శంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వారి కుటుంబాలను పోషించుకుంటూ మరి ఆయన ముందుకెళ్తున్నాడు. ఆయన అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఆ బాటలో పయనిస్తూ మన యొక్క ప్రాంతానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి అన్ మన మంచి పేరు తీసుకురావాలని ఇది చేస్తూ ఆయనకి ఈ సందర్భంగా మరి నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన కుటుంబం, ఆయన సభ్యులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలదూగాలని కోరుతూ ఈరోజు మరి ఆయన ఆశీర్వదించడం జరిగింది.
ఈరోజు మెగా ఫ్యాన్ అధ్యక్షుడు కాసిం గారు పుట్టినరోజు సందర్భంగా పూర్ణ శ్రీస్థానందు విజయవంతం చేయటానికి మరి మెగా ఫ్యాన్ అధ్యక్షుడు మెగా ఫ్యాన్ అధ్యక్షుడు కాసిం గారు పుట్టినరోజుకి అదేవిధంగా పెద్దలు అందరు కూడా ఇచ్చేశారు. ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేస్తే అదేవిధంగా మరి మన పవన్ కళ్యాణ్ ఒక ఫ్యాను, అదేవిధంగా జానపద కళాకారుల సంఘం, అదేవిధంగా మన పాకాలపాటి రోసయ్య గారు, మోహన్ గారు, అదేవిధంగా ఇక్కడ లోకల్ పెద్దలు నాగరాజు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ఈ మెగా ఫ్యాన్ అధ్యక్షుడు కాసిం గారు మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇంకా ఎన్నో వసంతాలు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.